ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు అమ్మవారి సందేశం తప్పకుండా తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన అమ్మవారి కృప ఉండాలి అని చెప్పి నేను ప్రతిరోజు ప్రార్థనలు అయితే పెడుతూ ఉన్నాను, అర్చన అయితే చేయిస్తూ ఉన్నాను. మీరందరూ కూడా జీవితాన్ని సంతోషంగా గడపాలని కోరుకుంటూ అమ్మవారి సందేశం ఈరోజు తన బిడ్డల కోసం చక్కటి సందేశం అందిస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఈ సందేశంలో అమ్మవారు తన అద్భుతమైన వాక్కును తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. ఈ సందేశంలో అమ్మవారు ఏమంటున్నారో తెలుసా అండి? బిడ్డ, ఈ రోజుని అస్సలు మరువవద్దమ్మా. ఒకేసారి ముగ్గురు అమ్మలతో మూడు శుభవార్తలను వినబోతున్నావు నువ్వు. వెంటనే ఇది విను అని అమ్మవారు అంటూ ఉన్నారండి. ఈరోజు తన బిడ్డలకు మూడు శుభవార్తలను ముగ్గురు అమ్మలతో చేరవేయబోతున్నారు. మరి అది ఏ విధమైనటువంటి మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ప్రార్థిస్తూ వేడుకుంటున్నటువంటి శుభవార్తలు అవ్వవచ్చు, లేదంటే మనకు కావలసిన చిన్న చిన్న కొన్ని పనులు అవన్నీ పూర్తి అవ్వడం కావచ్చు, లేదంటే మన జీవితంలో ప్రముఖ పాత్ర పోషించాల్సినటువంటి ఒక పని పూర్తి అవ్వడం కావచ్చు. ఇలా ఏ విధమైనటువంటివైనా సరే ఈరోజైతే అమ్మవారు తన బిడ్డలకు ముగ్గురు అమ్మలతో మూడు శుభవార్తలను చేరవేయబోతున్నారని గుర్తు పెట్టుకోవాల్సిన ఈ మూడింటిలో ఒకటి అద్భుతమైన శుభవార్త అండి ఒక ఉంటుందంటున్నారు. మన జీవితాన్ని నడిపించేటువంటి ఒక శుభవార్త అయితే ఖచ్చితంగా ఉంటుంది అని అమ్మవారైతే ఏం చెప్పాలనుకుంటున్నారో, ఆ శుభవార్తలు తన బిడ్డలకు ఎలా అందించబోతున్నారో ఇవన్నీ మనం తెలుసుకోవాలనుకుంటే మనం అమ్మవారి సందేశం వినాల్సిందే కదా. మరి అమ్మవారు ఏమంటున్నారు అంటే, తల్లి నువ్వు ఎన్నో రోజుల నుంచి అసలు నీకు శుభవార్తలు వస్తాయా లేదా అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు కదూ. అమ్మా దుర్గమ్మ, నా జీవితం అంతా ఇలా ఉండాల్సిందేనా? నా జీవితం అంతా కష్టాలేనా తల్లి? ఇక నాకు ఆనందం రాదా? ఒకవేళ ఆనందం వచ్చినా చుట్టం చూపులా వచ్చి వెళ్ళిపోతోంది. ఏంటి దుర్గమ్మ ఇది? మరి ఈ కష్టాలు ఓటములు ఇవి మాత్రం ఎందుకు నాకు శాశ్వతంగా ఉండిపోతున్నాయి తల్లి? ఇక నా జీవితం ఇంతేనా దుర్గమ్మ? అసలు మారదా? నాకు కూడా ఓపిక నశించిపోతూ ఉందమ్మా. నువ్వు నాతో ఉన్నావన్న నమ్మకం సన్నగిల్లిపోతూ ఉంది. నేను కూడా ఈ కష్టాలకే అలవాటు పడిపోయానులే. ఆనందాల కోసం ఎదురు చూడడం లేదు, అన్నీ మానేశాను దుర్గమ్మ. ఇప్పుడు మీరు మళ్ళీ నాలో కొత్తగా ఆశలు రేపడానికి శుభవార్త అంటూ వచ్చారా?
అసలు వద్దు తల్లి, నాకు అసలు వద్దు. శుభవార్తలు వస్తాయని నేను అనుకోవడమే లేదు. నా జీవితం మారుతుందని నాకు నమ్మకమే లేదమ్మా. మీరు నా జీవితంలో ఎందుకు ఇలా ఆటలాడుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. నేను నా ఊహ తెలిసినప్పటి నుంచి కూడా మిమ్మల్ని అభిమానిస్తూ పూజించుకుంటూ ఉన్నాను. నా కష్టాలన్నీ మీతోనే చెప్పుకుంటూనే ఉన్నాను దుర్గమ్మ తల్లి. కొంచెం కూడా కనికరం లేదా నా మీద నీకు? అమ్మా, నాకు అర్థమవుతుంది తల్లి, నీ బిడ్డ అవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. తల్లి, నీ కష్టాలన్నీ నేను చూస్తూనే ఉన్నాను. కానీ నీకు ఒక్క విషయం చెప్పి తీరాలి. ఇప్పుడు ఈ మాటలు వింటుంటే నీ మనసంతా పూర్తిగా నిరాశగా నిండిపోయిందని నాకు అర్థమైంది బిడ్డ. నీ ఎదురుచూపులకు ఫలితం రాలేదని ఎంతగానో బాధపడుతూ ఉన్నావు కదూ. ప్రతి మనిషికి ఎన్నో ఆశలు, కోరికలు, కలలు అన్నీ ఉంటాయమ్మా. అవన్నీ తీరాలని ప్రతి మనిషి కూడా కోరుకుంటూనే ఉంటారమ్మా. కానీ కేవలం కొంతమందికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతూ ఉంటుంది. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి ఇలాగే అంటున్నావు కదా, దుర్గమ్మ, ఈ కష్టాలను నా వల్ల కావట్లేదు. నా కన్నీరు కూడా ఆవిరైపోయింది. నా మనసంతా గందరగోళంగా అయిపోయింది. అసలు ప్రశాంతతే లేకుండా పోయింది. కంటి నిండా నిద్ర పోయి నేను ఎన్ని రోజులయ్యిందో. నవ్వుదాము అనుకున్నా నా వల్ల కావడం లేదు. దుర్గమ్మ, మీరే ఆలోచించండి. నేను ఏ స్థితిలో ఉన్నానో మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. బిడ్డా, ఇవన్నీ నాకు అర్థమయ్యాయమ్మా. నేను నిన్ను చూస్తూనే ఉన్నాను తల్లి. నేను అన్నీ వింటున్నానమ్మా. ఇక నీ బాధలు, కష్టాలు, కన్నీరు వీటన్నింటిని ఒక్కొక్కటిగా తీర్చడం కోసమే నేను నీ ముందుకు వచ్చాను. అవును బిడ్డ, అవును. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు ఉన్నాయి చూసావు, అవి ఏవి కూడా ఇకపై నీకు గుర్తు రాకుండా చేస్తాను. అంత గొప్ప అదృష్టాన్ని నీకు అందిస్తున్నాను. అంత గొప్ప సంతోషాన్ని నీకు, నీ కుటుంబానికి నేను ఇస్తానమ్మా. నన్ను నమ్ము తల్లి. ఇన్ని రోజులు నీ కష్టానికి గొప్ప అద్భుతమైనటువంటి బహుమతి నేను నీకు ప్రసాదిస్తాను. ఇది ఇన్ని రోజులు నీ కష్టాలకు కూడా మైమర్పింపజేస్తుంది. ఇక నీ మనసులో ఎలాంటి ఆలోచనలు పెట్టుకోవు. నీ దుర్గమ్మ చెప్పింది చెయ్యి చాలు. ఇదొక్కటే చాలమ్మా. కళ్ళు మూసుకుని నీ దుర్గమ్మను తలుచుకుని ప్రశాంతంగా ఉండు. నా మాటలన్నీ నీ మనసులో మొక్కలుగా జాగ్రత్తగా నాటుకో. నా ఈ మాటల మొక్కలను ప్రతిరోజు కూడా సంతోషం అనే నీటిని పోయమ్మా. తరువాత అవి చిన్న చిన్నగా వృద్ధి పొందుతూ నీ మనసంతా ఒకరోజు విరిసిన పూల తోటలాగా సుగంధ పరిమళాలతో ఆనందంగా ఉంటుంది బిడ్డ.
నేను నిజమే చెప్తున్నాను. నీ జీవితం ఎంత అద్భుతంగా మారిపోతుంది అంటే నీ దుర్గమ్మ చెప్పినట్టుగానే ఎంతో సంతోషంగా నువ్వు ఉంటావు. విరిసిన పూల తోటలో ఎటువంటి పరిమళాలు అయితే వెదజల్లుతూ ఉంటాయి, అలాంటి గొప్ప జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు బిడ్డ. నువ్వు నీ కుటుంబంతో పాటు ఎంతో సంతోషంగా గడపబోతూ ఉన్నావు. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన ఏ కష్టాలు, ఏ సమస్యలు కూడా ఇకపై నీకు గుర్తుకు రానే రావు తల్లి. అంత గొప్ప జీవితాన్ని నువ్వు అనుభవించబోతూ ఉన్నావు. చూడమ్మా, నువ్వు అనవసరంగా ఆలోచించడం వల్ల ఇక్కడ ఏదీ మారిపోదుగా బిడ్డ. జరగాల్సింది నువ్వు ఆపలేవుగా. కనుక అనవసరంగా ఏది కూడా ఆలోచించవద్దు. ఆ ఆలోచనలన్నింటినీ విసిరిపారేయి. మరి దుర్గమ్మ ఆలోచించొద్దు అంటున్నావు, మరి ఈ కష్టాల నుంచి నేను ఎలా బయటపడగలనమ్మా అని అనుకుంటున్నావు కదా తల్లి. వాటిని ఈ తల్లికి వదిలేసేయమ్మా. తప్పకుండా నీకు ఒక భవిష్యత్తును అందిస్తానని చెప్పాను, అది అలాగే జరుగుతుంది. నువ్వు వాటిని గురించి ఆలోచించడం వల్ల నీ మనసు ఇంకాస్త బాధపడుతుంది, కానీ ఆనందం అనేది రాదు. కానీ ఆ కష్టాలన్నీ నా దగ్గర విడిచిపెట్టేయడం వల్ల నీ మనసు ఎంతో ఆనందంగా ఉండడంతో పాటు నువ్వు నీ కుటుంబంతో చాలా సంతోషంగా గడుపుతావు. కష్టాలు సమస్యలతో నీకు పని లేదు బిడ్డ, వాటిని విడిచేయి. నీ జీవితాన్ని సంతోషంగా గడుపు. ఏది కూడా అనవసరంగా ఆలోచించవద్దు. అర్థమవుతుంది కదూ? ఆలోచనలన్నింటిని విసిరి పడేసేయి. మనసు కాస్త తేలిక పడుతుందమ్మా. ఇక నీ ఆశలు కోరికలు అన్నీ జరుగుతాయని నమ్మకాన్ని పెంచుకో. అప్పుడు నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు తల్లి. ఇక ఇప్పుడు నీ మనసులో ఎలాంటి బాధ, భయం, చికాకులు అనేవి లేవు కదూ? మనసు చాలా తేలికగా ఉంది కదూ బిడ్డా. ఇక అతి కొద్ది రోజులలోనే నువ్వు వినాలి అనుకుంటున్న 3 శుభవార్తలను నువ్వు వింటావు తల్లి. అవేమిటో అని ఎదురు చూస్తూ ఉన్నావా? అయితే చెప్పనా, వింటావా? అందులో మొదటిది, నీ బంధం గురించి నీ బాధ, కష్టం, నష్టం, సంతోషం ఇవన్నీ ఆ బంధంతోనే కదా ముడిపడి ఉన్నాయి. ఇక ఆ బంధంలో మార్పు రావాలనే కదా నువ్వు రోజు కోరుకుంటూ ఉన్నావు బిడ్డా. సరే తల్లి, అతి కొద్ది రోజుల్లోనే నీ బంధంలో మార్పు చూడబోతున్నావమ్మా. ఎంత గొప్ప మార్పు వస్తుందో నీ కళ్ళతో నువ్వే చూస్తావు. నువ్వు నమ్మలేనటువంటి మార్పుని నీ బంధంలో నేను తీసుకురాబోతున్నాను. ఎంతో అన్యోన్యంగా మీరు జీవిస్తారు. ఇక రెండవ మార్పు ఏంటో తెలుసా బిడ్డా? నీ సంతానం. నీ సంతానం నీ కంటి పాప లాంటి వారు కదూ.
వారిని నువ్వు ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నావు, నాకు తెలుసమ్మా. బిడ్డా, వాళ్ళు జీవితంలో మంచి స్థాయిలో ఉంటారమ్మా. నా ఆశీస్సులు వారిపై ఉన్నాయి. మరి నువ్వు ఏ విధంగా అయితే నీ బిడ్డలను చూడాలనుకుంటున్నావో అంతకంటే గొప్ప స్థాయిలో నేను ఉంచబోతున్నాను. ఇక ఇబ్బంది పడవద్దు, దేని గురించి కూడా ఆలోచించవద్దు. నువ్వు నీ బిడ్డల భవిష్యత్తు గురించేగా ఆలోచిస్తూ ఉన్నావు. ఆ భవిష్యత్తు గురించి ఇంకా ఆలోచించవద్దు. వారిని నువ్వు మెచ్చిన బిడ్డలుగా మారుతారమ్మా. వారిని చూసి నువ్వు గర్వపడేలాగా నేను చేస్తాను. చూడు తల్లి, నా మాటలు అస్సలు పొల్లుపోవు, అలాగే జరుగుతాయి బిడ్డా. ఇక మూడవ శుభవార్త ఏంటో తెలుసా? డబ్బు. ఆ డబ్బు లేకపోతే నీకు ఎక్కడ కూడా విలువ ఉండదు తల్లి. ఎక్కడ కూడా పని అనేది జరగడం లేదు. ఈ రోజుల్లో నువ్వు ఏది కావాలన్నా సరే అది ధనంతోనే ముడిపడి ఉంటుంది. నిజమే కదూ? ఇక ఇప్పుడు నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడబోతోంది బిడ్డా. ఆకస్మిక ధనలాభం నీకు కలగబోతోంది. ఇక సంతోషంగా ఉండు. నీ దుర్గమ్మ ఎప్పుడు నీతోనే ఉంటానమ్మా, ధైర్యంగా ఉండు అని చెప్పి అమ్మవారు నీకు ఆశీర్వాదాలు ఇస్తూ ఉన్నాను అని చెప్పి అంటూ చెప్పినట్లు మూడు శుభవార్తలు మనకు చెప్పారు కదా ఫ్రెండ్స్. ఈ మూడింట్లో చిన్న శుభవార్త అనే దానికి ఏది కూడా లేదండి. మూడు కూడా మనకు అత్యంత ముఖ్యమైనటువంటివే కదా. అది మనకు కానివ్వండి, మన పిల్లలు కానివ్వండి, లేదంటే ధనం కానివ్వండి, ఇవి మన జీవితంలో చాలా కీలకమైనటువంటి పాత్రనే పోషిస్తున్నాయి. అమ్మవారు ముగ్గురమ్మలతో ఈ మూడు శుభవార్తలను మన జీవితంలోకి తీసుకురాబోతున్నారు, మార్చబోతున్నారు. అనుకూలంగా మన జీవితం ఉండబోతుంది. ఏ కుటుంబంలో అయితే దంపతుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉన్నాయో, కలహాలు వస్తూ ఉన్నాయో, ఆ కుటుంబం అంతా కూడా ఏదో ఒక దానితో ఇబ్బంది పడుతూనే ఉంటుందండి. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండరు. వారిద్దరే కాదు, ఆ ఇంట్లో ఉన్న ఎవరికి కూడా మనశ్శాంతి అనేది ఉండదు. ఏదో ఒక ఆలోచన ఇలాగే ఉంటున్నాయి. వారి జీవితం అంతా కూడా అలానే ఉంటుంది. అందుకని అమ్మవారు ఏం చెప్పబోతున్నారో తెలుసా? ఈ చిన్న చిన్న మనస్పర్ధల్ని, కలహాలని ఇవన్నీ కూడా విసిరి పారైపోయమంటున్నారు. ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉండబోతున్నారు అంటే ఒకరిపై ఒకరు ఎంత అభిమానాన్ని చూపించుకోబోతున్నారు, ఒకరిపై ఒకరు ఎంత ప్రేమను పెంచుకోబోతున్నారు, వారు ఎంతో మందికి ఆదర్శప్రాయంగా నిలవబోతూ ఉన్నారండి. అంత గొప్ప జీవితాన్ని అమ్మవారు అందించబోతున్నారు. ఇక ఏ ఇంట్లో అయితే దంపతులు ఎంతో సంతోషంగా ఆనందంగా గడుపుతూ ఉన్నారో, ఒకరిపై ఒకరు ప్రేమాభిమానాలు పంచుకుంటూ ఉంటారో ఆ కుటుంబం ఎప్పుడూ సంతోషంగానే ఉంటుంది ఫ్రెండ్స్. దేని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే వీళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే చాలండి, ఎటువంటి కష్టాన్నైనా దాటుకుని ముందుకు వెళ్ళిపోగలుగుతారు. అమ్మవారు మొదటి శుభవార్త ఇదే కదండి చెప్పారు. మీ బంధంతో ఉన్న మనస్పర్ధలన్నీ తీసేయబోతున్నానమ్మా, మీరు సంతోషంగా ఉండబోతున్నారు, మీరు అతి త్వరలో అది చూస్తారు. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ అన్యోన్యమైన దాంపత్యం మీ కుటుంబాన్ని ఎంతో సంతోషంగా ముందుకు తీసుకువెళ్తుందో అతి త్వరలోనే ప్రతి ఒక్క దుర్గమ్మ బిడ్డ చూసే తీరుతారు అని. ఇక రెండవ శుభవార్త ఏంటంటే, ఇది ప్రతి ఒక్కరూ శుభవార్తనండి, ప్రతి ఒక్కరూ కోరుకునేటువంటి శుభవార్త. మరి ఇంతకుముందు దుర్గమ్మ వారు చెప్పింది కొంతమంది మాత్రమే సమస్యలు ఉంటాయి. ఈ సమస్యలను కడతీర్చి వారిని ఎంతో సంతోషంగా ఉండేలాగా అమ్మవారు ఆశీర్వదిస్తున్నారు. మరి ఇప్పుడు చెప్పినటువంటి శుభవార్త మాత్రం ఇంట్లో ప్రతి ఒక్కరూ కోరుకునేది అదే సంతానం వల్ల. వారి సంతానం ఎంతో గొప్ప స్థాయిలో ఉండాలని, వాళ్ళు ఎన్నో విజయాలు సాధించాలని, అందరికీ ఆదర్శప్రాయంగా నిలబడాలని, అదేవిధంగా వారిని చూసి తమ తల్లిదండ్రులు ఎంతో గర్వపడాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్క బిడ్డ నుండి ఆశిస్తారు కదండి. అలాంటి గొప్ప జీవితాన్ని దుర్గమ్మ వారు ప్రసాదించబోతున్నారు. వారి బిడ్డల్ని ఎంతో గొప్ప స్థాయిలో ఉంచి వీళ్ళు గర్వపడేలాగా దుర్గమ్మ వారు చేయబోతున్నారు. ఇది రెండవ శుభవార్త. ఎంత అద్భుతమో కదండి. దుర్గమ్మ వారు ఈ రెండు శుభవార్తలు అందించిన తర్వాత మాత్రమే ధనాన్ని, ఆకస్మిక ధనలాభాన్ని కలిగిస్తానని చెబుతూ ఉన్నారు కదా ఫ్రెండ్స్. దుర్గమ్మ మాటల్లో అర్థం ఏంటి అంటే, ఎంత ధనం ఉన్నా, ఎన్ని సిరి సంపదలు ఉన్నా, ఎన్ని కోట్ల ఆస్తులు పడగలెత్తి ఉన్నా సరే కుటుంబంలో ఈ రెండు విషయాలు లేకపోతే, దంపతుల మధ్య అన్యోన్యమైన దాంపత్యం లేకపోతే, పిల్లలు చెడు అలవాట్లకు లోనై చెడుదారులు నడుస్తూ తల్లిదండ్రుల మాట వినకపోతే వాళ్ళకి ఎన్ని కోట్ల ఆస్తులున్నా సరే సంతోషం అనేది ఉండదు కదండి. అందుకే దుర్గమ్మ తల్లి ముందుగా కుటుంబంలో ఉన్నటువంటి రెండు పరిస్థితులను చక్కబెట్టబోతూ ఉన్నారు. తమ దంపతులు ఎప్పుడు సంతోషంగా ఉండేలాగా చూడబోతూ ఉన్నారు. తమ బంధాలన్నీ అదేవిధంగా పిల్లలు ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలబడేలాగా దుర్గమ్మ తల్లి ఆశీర్వదించబోతూ ఉన్నారు ముగ్గురమ్మలతో వచ్చి. ఈ రెండు విషయాల ద్వారా మీరు మీ కుటుంబం ఎంతో సంతోషంగా ఉండాలని, ఎక్కడైతే సంతోషంగా ఉంటారో అక్కడ అదృష్టలక్ష్మి కొలువై ఉంటారండి. ఆకస్మిక ధనలాభం కానివ్వండి, లేదంటే ఆస్తులైనా సరే అంతస్తులైనా కానివ్వండి, ఇవన్నీ ఆటోమేటిక్గా వాటి దగ్గరకు వచ్చేస్తాయండి. వారి దగ్గరికి ఇంట్లో అష్టలక్ష్మి కొలువై ఉన్నప్పుడు మీరు దేని గురించి ఆలోచించాల్సింది చెప్పండి. ధనానికి ఇక లోటే ఉండదు. మీ బిడ్డలు ఒక మంచి స్థాయిలో కూర్చుంటే ఇక మీరు దేని గురించి ఆలోచిస్తారు? మీ బంధం మీతో ఎంతో అన్యోన్యంగా ఉంటే మీరు ఇక దేని గురించి ఆలోచించాలి? మీ జీవితం అంతా కూడా ఒకరోజు రెండు రోజులు కాదండి, జీవితాంతం ఎంతో సంతోషంగా మీరు మీ కుటుంబంతో ఉంటారు ఫ్రెండ్స్. ఈ విధంగా దుర్గమ్మ తల్లి తన బిడ్డలను ఆశీర్వదించబోతూ ఉన్నారు. అయితే ఈరోజు ఈ సందేశం వింటున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా అమ్మవారికి ఏ విధమైనటువంటి కోరికలు కోరుతున్నారో ఆ కోరికలన్నీ అమ్మవారు నెరవేర్చేయాలని, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఆ సంతోషాన్ని నెలకొల్పాలని, వారికి జీవితాంతం ఆ సంతోషం ఉండేలాగా చూడాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. సాటి దుర్గమ్మ భక్తురాలుగా ప్రతి దుర్గమ్మ బిడ్డ కూడా ఇదే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అమ్మవారి సందేశం. ఈ సందేశం కనుక మీకు నచ్చిందా, గొప్ప ధైర్యాన్ని నమ్మకాన్ని కలిగించిందా, మరికొంత మంది అమ్మ బిడ్డలకి సందేశాన్ని చేరవేయండి. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే వీడియో ఓపెన్ అయిపోతుంది. మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుంటానండి. అంతవరకు శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.